అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. మేమెంత తెగించి, ప్రాణాలకు తెగించి మేము బయటపెడుతున్న వాస్తవాలు ప్రజలందరికీ చేరాలనేదే మా ఈ పోరాటం యొక్క లక్ష్యం. కాబట్టి మీరు వీడియో ఆన్ చేసిన వెంటనే దీన్ని ఒక లైక్, కామెంట్, షేర్ ఇది మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మనం చెప్పే వాస్తవాలు ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే ఖచ్చితంగా ఈ మూడు స్టెప్లు లైక్, కామెంట్, షేర్ అనేది మీరు ఖచ్చితంగా చేసి తీరాల్సిందే. ఏం ఆలోచించకుండా ముందు ఆ మూడు చేసేయండి. ఇది వైసీపీలో పెట్టారు. వైఎస్ఆర్సీపీ అఫీషియల్ పేజ్లో నన్నే కాదంటావా ఏమా కండ కావరం అన్నారట గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు. రాజమండ్రి రూరల్ జనసేన కేటాయించారట. దీంతో బుచ్చయ్య టికెట్ అనుమానమేనట. 40 సంవత్సరాల ఇండస్ట్రీ నాకే అవమానం అని ఆవేదనట అని వైసీపీలో పెట్టుకున్నారు. అంటే ఇక్కడ రెండు పార్టీల మధ్యలో పొత్తు నడుస్తుంది, టీడీపీ జనసేన పొత్తు. ఎవరికెవరికి ఏ సీట్లు వస్తాయి, ఎక్కడెక్కడ అనేది ఇంకా ఎక్కడ కన్ఫర్మేషన్ లేదు. లేని సమయంలో వీళ్ళకి దోలేంటండి? పోనీ పార్టీలో ఏమైనా జరగలేదు ఇలాంటివి? ఆ పార్టీలో ఉన్న మంత్రులకి దిక్కులేదు, మంత్రులకి, డిప్యూటీ సీఎంలకి, హోం మంత్రికి దిక్కులేదు, డిప్యూటీ సీఎంకి దిక్కులేదు. సేమ్ ఎక్కడ గతంలో గెలిచిన నియోజకవర్గాల్లో లేరు వీళ్ళు ఎవరు కూడా. ఈయన తీసి అక్కడికి పారదొబ్బాడు, ఆయన తీసి ఇక్కడికి, ఆవిడ తీసి ఎక్కడికి గెలిచేసి పెంట పెంట చేసి పెట్టాడు జగన్ రెడ్డి. నాకు జగన్ రెడ్డి చేసే పనులన్నీ చూస్తుంటే నాకు సినిమా గుర్తొస్తుందండి. అనుకోకుండా ఒకరోజు ఆ సినిమాలో చార్మి మెయిన్ రోల్ పోషిస్తుంది. ఆ సినిమాలో పెద్ద పెద్ద వాళ్ళందరూ, కార్పొరేటర్లు, పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, గవర్నమెంట్ ఎంప్లాయీస్, వీళ్ళందరూ కలిపి ఒక స్వామీజీ దగ్గరికి వెళ్ళి ఆ స్వామీజీ ఏం చెప్తాడా అని వింటూ ఉంటారు. ఆ స్వామీజీ ఏదో అలా పైకి అనుకుంటూ ఉంటాడు. అనుకుంటా ఆ స్వామీజీ పలానా మాట అన్నాడు, పలానా మాట అన్నాడు అని వీళ్ళకి అదేదో తెలుసుకున్నట్టు వీళ్ళకి అబ్బాబా ఆ స్వామీజీ మామూలుడు కాదు అనుకుంటారు. కానీ ఆ సినిమా ఎండింగ్కి వచ్చేది తెలుస్తుంది ఆడు పిచ్చుడని. ఆడు పిచ్చుడనే విషయంలో తెలియదు అప్పటిదాకా. తెలియక అతను ఏదో స్వామీజీ అన్నట్టు అతను ఏం చేసినా సరే గొప్ప అంటూ ఉంటారు. నాకు జగన్ రెడ్డి గారిని చూసినప్పుడు పిచ్చోడని అనిపించడు, కానీ ఎందుకంటే పిచ్చోడని అనిపించడు అనుకోండి 31వ కేసు ఎందుకు. కానీ జగన్ రెడ్డి గారు చూసినప్పుడు మాత్రం ఆ సినిమా గుర్తొస్తుంటుంది ఎందుకో నాకు. అసలు ఎందుకు గుర్తొస్తుందో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదండి. అతను ఏం చెప్తే ఏం చేస్తే తానా తందానా అంటారు కొంతమంది. కానీ చివరికి ఇప్పుడు తెలిసిపోయినా కూడా ఆయన ఏంటనేది, ఆయన నిర్ణయాలు ఏంటని తెలిసాక కూడా సిగ్గు ఎగ్గు లేకుండా ఇంకా ఆ పార్టీలో ఉంటూ చీ అమ్మ జీవితం అది ఓ బతికేనండి. ఇది సొంత నియోజకవర్గంలో నెగ్గునోడిని, ఒరే కూరల కరివేపాకులను నేను తీసి ఆతలు పాడేస్తానంటే అన్న ఓకేనా, నువ్వు ఎక్కడ పారిస్తే అక్కడికి, నువ్వు ఎక్కడికి దొబ్బేయమంటే అక్కడ దొబ్బేస్తానన్నా, నువ్వు ఎక్కడ పడుకోమంటే అక్కడ పడుకుంటానన్నా, నీ కాలు నేను చోటు అన్నా అని సిగ్గు ఎగ్గు లేకుండా కొడాలిగాడు, లా అమర్నాథ్ గాడు, లా అంబటోడు, ఈ పేరునోడు, లా రోజక్క, చిచ్చి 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 అమ్మా ఇది బతికేనా? అయితే పాపం వాళ్ళు అలా చేయడానికి కూడా ఒక కారణం ఉందండి, దాన్ని మనం అర్థం చేసుకోవాలి. వాళ్ళు ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి వాళ్ళని ఎలా ఉపయోగించాడంటే సూసైడ్ బాంబర్లు అంటారు, మానవ బాంబులు, మానవ బాంబులను ఉపయోగించినట్టు ఉపయోగించాడు వాళ్ళని. వాళ్ళని మానవ బాంబులుగా ఎలా ఉపయోగించాడంటే మీకు గుర్తుందో లేదో సినిమాలో చూస్తూ ఉంటాం.
కుర్రాళ్ళు తీసుకెళ్ళి టెర్రరిస్టులు ట్రైనింగ్ ఇస్తారు ఆడికి. రాయ్ మనం ఇలా చెయ్యాలి, మనం దేవుడి కోసం మనం ఇది చేస్తే ఇక్కడ కానీ నువ్వు చచ్చిపోయావంటే నువ్వు పరలోకం వెళ్ళాక నీకు అబ్బో అలా ఉంటుంది ఎలా ఉంటుంది, నువ్వు చచ్చిపోతే అమరవీరుడు అయిపోతావు అని ఆయన మోటివేట్ చేసి ఆడు ఒండెండా బాంబులు కట్టేసి ఎక్కడికో పంపిస్తారు. ఆడికి వెళ్ళి పేల్చేసుకుంటాడు, పేల్చేసుకుంటే ఆడు చచ్చిపోతాడు. ఆడితో పాటు కొంతమంది చచ్చిపోతారు, వేరే విషయం. ముందు ఈడు పోతాడు. సేమ్ జగన్ రెడ్డి కూడా ఈ కొడాలి గారిని ఒకడిని, అంబటోడిని, ఆ అమర్నాథ్ గారిని, రోజాని, పేర్ని నానిని, ఇలాంటి వాళ్ళందరినీ ఇతర పార్టీల్ని విపరీతంగా బూతులు తిట్టించడం ద్వారా వాళ్ళని మానవ బాంబులుగా ఉపయోగించడండి. మీకు ఎగ్జాంపుల్ చూడండి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎప్పుడేమన్నా తిట్టలే కాబట్టి ఆయన పార్టీ మారిన వెంటనే ఆయనకి రెడ్ కార్పెట్ వేసి ఆహ్వానం తెలియజేశారు తెలుగుదేశం పార్టీ నుంచి. బాలశౌరి గారు ఆయన కూడా ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారిని కానీ చంద్రబాబు నాయుడు గారిని కానీ తిట్టలే కాబట్టి ఆయన పార్టీ మారాలనుకున్నప్పుడు ఆయన కూడా జనసేన పార్టీ రెడ్ కార్పెట్ వేసి welcome చెప్పింది. లావు శ్రీనివాసులు గారు కానీ, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, కొలుసు పార్థసారథి గారు, శ్రీదేవి గారు, ఇలా ఇతర పార్టీల్ని ఘోరంగా తిట్టని ప్రతి ఒక్కరూ ఈ రోజున ఆ పార్టీ నచ్చలేదు, బయటకు వచ్చారు, వేరే పార్టీలో నాయకులుగా చలామణి అవుతున్నారు. కొడాలి నాని గారిని బయట రమ్మనండి, అసలు ఏ పార్టీ తీసుకుంటో చూద్దాం. అంబటి రాంబాబు గారిని బయట రమ్మనండి, తెలుగుదేశం కానీ జనసేన కానీ తీసుకుంటుందేమో. రోజాని రమ్మనండి బయటికి, అయిపోయింది వాళ్ళ లైఫ్. వాళ్ళ చాప్టర్ క్లోజ్ చేస్తాడు జగన్. ఉంటే జగన్ కాలు దగ్గర పడాలి, పడి ఉండాలి. అతను ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళాలి, లేదా మూసు కూర్చోవాలండి. వేరే పార్టీకి వెళ్ళే ఆప్షన్ లేకుండా మొత్తం కొలాప్స్ చేసి పడేసేట వాళ్ళందరినీ. అయినా ఇప్పటికి ఇంకా బుద్ధి రాకపోతే ఇప్పుడు కొత్తగా వస్తున్నారు వైసీపీలోకి. పాతోడిని ఆల్రెడీ ఏ కారణం లేకుండా దొబ్బేమన్నాడు, ఇప్పుడు కొత్త నిన్ను పెట్టుకున్నాడు. రేపు వచ్చేసరికి మళ్ళీ నిన్ను దొబ్బేమంటాడు కదా. ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా? అరే నా ముందోడిని ఎందుకు తీస్తారండి? ఆడు ఏ తప్పు చేయలేదు కదా, ఆడిని ఊరికే తీస్తారు. ఇప్పుడు నేను వస్తే నన్ను కూడా లేపారని గ్యారంటీ ఏంటి అని మినిమం ఆలోచన లేదా? ఈ చిన్న మ్యాటర్ పట్టుకుని ఇంకా ఏది కన్ఫర్మేషన్ లేదు, గోంగూర లేదు, కానీ ఇదేదో పెద్ద విషయం అన్నట్టు ప్రచారం చేస్తున్నారు జగన్ రెడ్డి. అతను మనం ప్రజలందరికీ చెప్పాల్సింది ఏంటంటే అండి, మళ్ళీ మన మాటగా చెప్తున్నాను, ఇది లైవ్లో మాట్లాడట్లేదు నేను, మనం ఏదో మీతో నేను ఒక ఫ్రెండ్లీగా నా టీంతో మాట్లాడినట్టే చెప్తున్నాను. జగన్ రెడ్డి చేస్తున్న అత్యంత ఘోరమైన మోసాల్లో మొదటి మోసం ఈ పబ్లిసిటీ. పబ్లిసిటీకి వేల కోట్లు ఖర్చు పెడుతున్నాడు. మన సొంత డబ్బులు, మనకి మన పిల్లలకి ఖర్చు పెట్టాల్సిన డబ్బులు, మనకు రోడ్లు వేయాల్సిన డబ్బులు, మన పిల్లలకి చదువు చెప్పించాల్సిన డబ్బులు, మన పిల్లలకి ఉద్యోగాలు ఇవ్వాల్సిన డబ్బులు, మన పిల్లలకి మనకి ఆరోగ్యం అంటే హాస్పిటల్లో ఖర్చు పెట్టాల్సిన డబ్బుల్ని తన సొంత పబ్లిసిటీకి వాడుకుంటున్నాడు. ఎలా అంటే నేను చూసినప్పుడు నాకు చాలామంది ఫోన్లు చేశారు, ఏమంటే మీ వీడియో ఆన్ చేస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి యాడ్ వస్తుంది ఏంటి, అతనే యాడ్ వేస్తున్నారు ఏంటి మీరు అని అడుగుతున్నారు. అలా పేక వేస్తానంటే ఏంటి, నేను యాడ్ పేక తీసేస్తాను జగన్ రెడ్డి యాడ్ అయిపోతా అంటే అయినా కూడా ఏం నేను అలాంటి దరిద్రమైన, అలాంటి దారుణమైన యాడ్ని నేనేంటి ఏంటండి? అయితే విషయం ఏం జరుగుతుంది, ఇతను పబ్లిసిటీ పిచ్చికి మొత్తం గూగుల్కి సంబంధించిన, ఇప్పుడు యూట్యూబ్లో ఏ యాడ్ వచ్చినా అది గూగుల్ వాళ్ళు వేస్తారు, మనకు తెలీదు. మనోడు కొన్ని వందల కోట్లు, వేల కోట్లు ఇచ్చేటట్టండి గూగుల్కి. గూగుల్ అంటే మరి ఇంటర్నేషనల్ సంస్థ కదా, 10 రూపాయలు 10,000 ఇస్తే చేయరు కదా వాళ్ళు. ఇప్పుడు మన లోకల్లో చిన్న చిన్న పేపర్లు ఉంటాయి, 10,000 ఇస్తే అడ్వర్టైజ్మెంట్ వేస్తారు. అదే ఈనాళ్ళు వేయాలంటే ఖచ్చితంగా లక్ష ఉండాలి మెయిన్ పేపర్లు వేయాలంటే. అలాగా మరి ఇక ఈ రాష్ట్రంలో 10 లక్షలు లేకపోతే 20 లక్షలు సర్క్యులేషన్ ఉన్న ఈనాళ్ళు వేయాలంటేనే లక్షలు అడుగుతుంటాం, ఏబిఎన్లో వేయాలంటే లక్షలు అడుగుతారు. మీకు కావాలంటే సాక్షిలు వేసేస్తారు, జగన్ ఫోటో ఎక్కడో చోట ఎత్తి సాక్షులు ఫ్రీగా వేసేస్తారు, అది పక్కన పెట్టండి, అదొక టిష్యూ పేపర్ అది. మరి గూగుల్ అంటే అది ప్రపంచంలోకే పెద్ద బ్రాండ్ కదా గూగుల్ అంటే. మరి గూగుల్ నుంచి యాడ్ వేయించాలంటే ఎన్ని వందల వేల కోట్లు ఇవ్వాలి? అన్ని వేల కోట్లు జగన్ రెడ్డి గూగుల్కి ఇచ్చేస్తాడట. గూగుల్కి ఇచ్చేస్తే నేను మాట్లాడే వీడియోలో కూడా ఆ తొక్కలోది ఆ సిద్ధం ఓడిపోవడానికి సిద్ధం జగన్ రెడ్డి అని వస్తుంది చూడండి, ఆ యాడ్ వచ్చేస్తుందంట. అంటే అతను నమ్ముకున్నది జనాన్ని నమ్మలేదు. మాట్లాడితే బయటకు వచ్చి నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ అంటాడు, నా అక్క నా చెల్లి అంటాడు. కానీ ఇక్కడున్న జనం మీద జగన్కి నమ్మకం లేదు. వీళ్ళు ఎవరిని సొంత తల్లిని చెల్లిని నమ్మడండి. ఏ మిమ్మల్ని నమ్మను నన్ను నమ్ముతాడా? ఎవరిని నమ్మక, ఎవరి మీద నమ్మకం లేక గూగుల్ని నమ్ముకున్నాడు. గూగుల్ని నమ్ముకుంటే ఇక మనం ఫోన్ ఓపెన్ చేసినా, ల్యాప్టాప్ ఓపెన్ చేసినా, సిస్టమ్ ఓపెన్ చేసినా జగన్ రెడ్డి యాడ్లే వస్తాయి. అంటే ఇప్పుడు జగన్ రెడ్డి ఏమనుకుంటాడంటే నా యాడ్ చూసినా ఓటు వేస్తాను అనుకుంటున్నాడు. ఎవడున్నాడండి అంత ఎరుపప్ప ఆంధ్రాలో? యాడ్ చూస్తాం, బాగుందంటే ఓహో బాగుందనుకుంటాం, కానీ అది కొని వాడినోడు అరే బాగుందిరా ఇది కొనుక్కో అంటే కానీ కొనం. అవునా కదా? ఏమంటే పెద్దలు అవునా కదా? మనం యాడ్ టీవీలో వచ్చినాడే చూసి కొనేస్తామా? కొనం కదా. ఎవడో ఒకడు కొంటాడు ధైర్యం చేసి, ఆడు చెప్తాడు అరే బాగుందిరా అంటే అప్పుడు కొంటాం, అరే బాగాలేదురా అంటే మానేస్తాం. జగన్ రెడ్డిని వాడాం కదా 5 సంవత్సరాలు, చిచ్చి అంటున్నారు అందరూ. నువ్వు ఎన్ని యాడ్లు ఇచ్చినా నీకు ఉపయోగం లేదురా స్వామి, నువ్వు బాగాలేదురా, నీ ప్రోడక్టే అసలు వంకర ప్రోడక్ట్ రా బాబుది, దాన్ని ఎవడో అంటే పిచ్చి ప్రోడక్ట్ అదే అంటున్నారు. ఇక నువ్వు ఎన్ని యాడ్లు ఇస్తే ఉపయోగం ఏంటి జగన్ రెడ్డి? నువ్వు ఎన్ని మొబైల్స్లోకి ఎన్ని టీవీల్లోకి సిద్ధం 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 అని వేసేసుకుంటావు అంటే దాన్ని చూసి అందరూ ఓట్లు వేస్తారా? అయితే నాకు అర్థం అవుతుందండి ఒక్కోసారి జగన్ రెడ్డి గారు అది ఏం ఆలోచిస్తాడు అతను, అతను బుర్ర అసలు సరి పనిచేస్తుందా లేదా? పనిచేయను అంటే అనవసరం మనం అక్కడ దాకా ఎక్కించాం. అతను నమ్ముకున్నది జనాన్ని లేదు, తన మీద తనకే నమ్మకం లేదు, తను నమ్మేదల్లా పబ్లిసిటీని. అంటే ఈ ఎర్రిపప్పులు ఉంటారు ఆంధ్రాలో, ఆడు వెళ్తున్న ప్రతి దారిలో కూడా ఆ ఫోటో ఉంటే ఆడు చూసారు, ఈ అమ్మ ఫోటోలు చాలా ఎక్కువ పెట్టాడు రా బాబు, సూపర్ ఉన్నాడు రా బాబు ఫోటోల్లో, కాబట్టి ఈ ఫోటోల్లో నోడికి వేసేయాలి ఫోటోని వేసేస్తారట. కొన్ని ముఖం అన్న ఏమన్నా కొంచెం పద్ధతిగా ఉంటే అరే ఫోటోలో పోలేరా బుద్ధి బాగోపోయినా మొహం అన్న బాగుందనుకుంటాం.
ఫేస్ మున్సిపాలిటీ ఇంకోటి ఏదో కానీ సినిమా డైలాగ్ ఉంటుందండి, ఫేస్ వాల్యూ లేదు పర్సనాలిటీ లేదు అన్నట్టు. అది లేదు ఇది లేదు, రూపం లేదు గుణము లేదు. ఈ ఏది చూసి ఓటేస్తారు జగనన్నకి?